నెల్లూరులో మద్రాస్ బస్టాండ్ దగ్గర ఉన్న మురళీకృష్ణ స్వీట్ షాప్లో ఒక వినియోగదారుడు చిన్న విషయంపై మాట్లాడాడు అని స్వీట్ షాప్ వర్కర్స్ అతని మీద అన్యాయంగా చేయి చేసుకున్నాడు. ఇలా వినియోగదారుడిపై షాప్ వర్కర్ చేయి చేసుకోవడం ఎంతవరకు సమంజసం? షాప్ వర్కర్స్పై చర్యలు తీసుకోవాలని వినియోగదారులు డిమాండ్ చేస్తున్నారు.
అనేది అదో ఈడు వాడు ఇద్దరు. నువ్వే తిట్టింది. గుద్ద ఎందుకు, నువ్వెందుకు కొట్టావు?
సార్, అబ్బాయి
నేను మాట్లాడుతున్నానా? నేను మాట్లాడుతున్నప్పుడు నాకు చెప్పాలి కదా సమాధానం. వెళ్తా ఉన్నాడు పైకి.
అతను ఎంతసేపు బయటికి తీసుకెళ్ళారు సార్?
పోలీస్ చేయండి, పోలీసు చేయండి, పోలీసు చేయండి. వస్తున్నాం కదా, 2 నిమిషాలు వస్తున్నాం కదా. ఫోన్ చేస్తే నంబర్ లేవా? ఎంత వస్తావు మరి?
నేను
ఎవరెవరు?
అదో ఈ అన్న.
మనిషి ఎవరు?
అదో ఈ అన్న.
నేను కొట్టింది నువ్వు చూసావా? ఇంకా
కొట్టావు, నేను చూసా. కెమెరా.
సమాధానం ఆడ చెప్పు, సార్ చెప్పు, సార్ చెప్పు.
ఈ అన్న ఎక్కువ కొట్టాడు.
ఇంకా
అదో ఈ అన్న, ఇంకా ఇద్దరు ముగ్గురు చేయి అడ్డం పెట్టేసుకున్నారు. అప్పటికి గుద్దుతామంటే ముఖం మీద ఎక్కువ ఈ అన్నే. రే అంటున్నా ఏందిరా? రే రే అంటున్నా ఏంది? గుద్దినప్పుడు లేదా?
మేము వచ్చింటే ఏంటి బాబు?
గుద్దినప్పుడు లేదా ముఖం పైన?
బాబు సార్, చూడు నీకు ప్యాకింగ్.
ఏడగదు ఏడగదు.
స్టేషన్ కడబా.
చెప్పే.
మాట్లాడు.
పనిలో ఉన్నాడు వాడిని పట్టుకొని. పిలు, పైన పెట్టని చెప్పా, పైన పెట్టమని చెప్పా.
మాడుతులా.
ఓ అన్నా, నేను పైన పెట్టమని చెప్పాను. అన్నా గొడవ అని చెప్పాడు, గొడవ అని చెప్పాడు. ఏంది గొడవ ఏంది అని అడిగాడు. అదో ఈడు ఈయన అన్నా, ఆగు ఆగు, ఎవరెవరు కొట్టారో ఒకసారి కెమెరా చూస్తే.
చూడు చూడు, కెమెరా చూడు.
పైన పెట్టమని చెప్పా, పైన పెట్టని చెప్పాను. ఏడ పెట్టారన్న పైన? ఏడ పెట్టారు? అన్నా, పైన అసలు పెట్టలా అన్నా?
నేను నీకు చెప్తా ఉన్నా, వద్దు వద్దు, నీకు ఇచ్చేసా ఐటమ్ ఇచ్చేసా.
అన్నా, పైన పెట్టలా అన్నా?
గట్టి ఇటు చూడు, ఇక్కడ చూడు, గట్టిగా చెప్పు.
7-6 మంది కొట్టారు. డెలివరీ పైన పెట్టండి, తీసుకోండి, టైం అయిపోతా ఉందంటే స్విగ్గీకి తీసుకొని పైన పెట్టమని చెప్పా. దాన్ని కొట్టారు, 7-8 మంది కొట్టారు. ముఖం పైన, ముక్కు పైన మొత్తం అడిగిన దానికి కొట్టారు. 7-8 మంది కొట్టారు.
ఏదే ఏ హోటల్?
మురళీకృష్ణ. అడిగిన దానికి కొట్టారు.